కాళేశ్వరం ప్రాజెక్టు పైన కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కుట్రలకు నిరసనగా BRS party working president KTR ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఆదేశాల మేరకు మెట్పల్లి పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద నిరసన కార్యక్రమంలో పాల్గొన్న మెట్పల్లి మండల మరియు మెట్పల్లి పట్టణ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ అన్ని బోగస్ ఉన్నటువంటి సమాచారాన్ని తప్ప అందులో ఏది లేదని చెప్పి మా డైనామిక్ లీడర్ అయినటువంటి మా HARISHRAO గారు ఈ యొక్క కేసు కోసం ఇచ్చినటువంటి ఏదైతే ఆ పత్రులు ఉన్నాయో పత్రులన్నింటి కూడా అసెంబ్లీలో చదవడానికి కూడా టైం ఇవ్వనటువంటి ఈ ప్రభుత్వం వాళ్ళ ఎక్కడ దొంగతనం బయటపడుతుందో.